ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా జనవరి ఎనిమిది, తొమ్మిది తారీఖుల్లో Simha rasi వారి యొక్క జీవితంలో జరగబోయేది ఇదే. ఒక శుభవార్త రాబోతుంది. అలాగే Simha rasi వారికి ఎటువంటి అనుకూల ప్రతికూల ఫలితాలు ఈ రెండు తేదీల్లో ఉండబోతున్నాయి. అలాగే Simha rasi వారికి వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది, వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, అలాగే ఈ రెండు తేదీల్లో వారి యొక్క జీవితంలో ఏం జరగబోతుంది, ఎటువంటి శుభవార్తను వారు వినబోతున్నారు, ఈ పూర్తి వివ శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two. వివరాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక Simha rasi వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ఎవరైనా చిన్న సహాయం చేస్తే ఆ సహాయాన్ని ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. అలాగే పొరపాటుగా కాకుండా ఆలోచనతో అడుగు ముందుకు వేస్తూ ఉంటారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా సరే పాత స్నేహాలను కానీ బంధుత్వాలని కానీ విడిచిపెట్టే లక్షణం కూడా వీరిలో మనకు అస్సలు కనిపించదు. అలాగే ఏదైనా పని మొదలుపెట్టే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచన చేస్తూ ఉంటారు. బంధు ప్రీతి కూడా ఈ Simha rasi వారికి ఎక్కువగా ఉంటుంది. బంధాలకి అనుబంధాలకి కూడా చాలా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. రాజకీయ రంగంపై ఈ Simha rasi వ్యక్తులకి ఆసక్తి కూడా ఎక్కువగా ఉంటుందనే చెప్పుకోవాలి. అయితే ఏదైనా పని మొదలుపెట్టే ముందు వీరు ఏకపక్షంగా కాకుండా, పొరపాటుగా కాకుండా ఆలోచించి తీసుకున్న నిర్ణయాలు మాత్రం వీరి యొక్క జీవితంలో వీరికి చాలా రకాల శుభ ఫలితాలను అనుగ్రహిస్తాయి. అయితే వీరిలో నాయకత్వ లక్షణాలు కూడా అధికంగా ఉంటాయి. ఎప్పుడు కూడా ఏ రంగంలో అయినా సరే నాయకులుగా ఉండాలనే తపన కూడా ఈ Simha rasi వారిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అయితే ముఖ్యంగా Simha rasi వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే సమస్యలు ఎక్కువగా ఉంటాయనే చెప్పుకోవాలి. వీరి యొక్క జీవితంలో సుఖవంతమైన రోజులు తక్కువగా, అలాగే సమస్యలతో కూడిన రోజులు ఎక్కువగా ఉంటాయి. అంటే వీరి యొక్క జీవితంలో ఇప్పుడు సమయం బాగుంది, మాకు ఎటువంటి కష్టాలు లేవు అనుకునే లోపే ఏదో ఒక సమస్య వారి ముందుకు వస్తూ ఉంటుంది. అవి అనారోగ్య సమస్యలు కావచ్చు, ఆర్థిక సమస్యలు కావచ్చు, ఈ విధంగా ఏదో ఒక సమస్య వారి ముందుకు వస్తూ ఉంటుంది. అయితే ముఖ్యంగా Simha rasi వారి యొక్క జీవితంలో సమస్యలను అధిగమించే శక్తి సామర్థ్యాలు ఉంటాయి. అలాగే వీరి యొక్క స్నేహితులు కూడా వీరికి ఆపదల్లో దేవుడిలాగా కాపాడుతూ ఉంటారు. అంటే వీరికి ఏదైనా అవసరమైనప్పుడు వారి శక్తి మేర సహాయాలు చేస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా Simha rasi వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే జనవరి ఎనిమిది, తొమ్మిది తారీఖుల్లో వీరి యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలను వీరు చూడబోతున్నారు. చాలా కాలంగా వేచి చూస్తున్నటువంటి ఫలితాలు ఈ సమయంలో వారికి దక్కబోతున్నాయి. ఆర్థిక పురోగతికి సంబంధించి ఆదాయ మార్గాలు పెంచుకోవటం కోసం మీరు చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే కనుక ఆ ప్రయత్నాలు ఫలించే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల్లో మీకు ఉండబోతున్నాయి. ఆర్థికంగా గణనీయమైన అభివృద్ధిని మీరు చూడబోతున్నారు. ఈ రెండు తేదీల్లో దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ ని మీరు ఏ సమయంలో అయినా వింటారు. అంటే ఆదాయ మార్గాలు పెంచుకోవటం కోసం, లేకపోతే నూతన వ్యాపారాలు పెట్టడం కోసం, ఇతరత్రా పనులు మొదలు పెట్టడం కోసం మీరు చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఇదివరకు ఎప్పుడు కూడా సక్సెస్ కాలేదు. ఈ రెండు తేదీల్లో అవి సక్సెస్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే పరిస్థితులు ఆ విధంగా మీకు అనుకూలంగా రాబోతున్నాయి. ఈ రెండు తేదీల్లో మీకు ఆర్థికపరమైన లావాదేవీల్లో లాభాలు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఉదాహరణకి చూసినట్లయితే కనుక ఈ యొక్క Simha rasi వ్యక్తులు ఎవరైనా వ్యాపారాన్ని మొదలు పెట్టడానికి లోన్ కోసం అప్లై చేసుకున్నారు, లోన్ వస్తుందా లేదా అని డైలమాలో ఉన్నారు. అటువంటి వారికి లోన్ శాంక్షన్ అయ్యే అవకాశాలు ఈ రెండు తేదీల్లో ఏ సమయంలో అయినా దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే Simha rasi వ్యక్తులు నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నట్లయితే కనుక ఈ రెండు తేదీల్లో ఏ సమయంలో అయినా సరే ఒక మంచి ఆఫర్కి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ ని మీరు వింటారు. ఈ యొక్క అవకాశం మీకు ఎంతో సంతృప్తిని ఇవ్వబోతుందని చెప్పుకోవాలి. అలాగే మీ యొక్క జీవితంలో అత్యద్భుతమైన ఫలితాలను చూడటానికి ఈ రెండు తేదీలు చాలా వరకు మీకు అనుకూలంగా కనిపిస్తున్నాయి. మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి కొన్ని కీలకమైన నిర్ణయాలు కూడా ఈ రెండు తేదీల్లో మీరు తీసుకోబోతున్నారు. ముఖ్యంగా ఆర్థికపరమైన విషయాల్లో అద్భుతమైనటువంటి గుడ్ న్యూస్ ని మీరు వినబోతున్నారనే చెప్పుకోవాలి. ఒకవేళ మీ యొక్క ప్రాపర్టీస్ ని మీరు అమ్మాలి అనుకుంటున్నారు, అంటే ఈ ధరకి అమ్ముడుపోతే బాగుండు అని ఒక ఆలోచనలో ఉన్నారు. ఇదివరకు ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా కానీ మీరు ఆశించిన ధర రాలేదని ఆ ప్రాపర్టీని విక్రయించడం లేదు. అయితే ఈ రెండు తేదీలో ఒక పార్టీ వచ్చి మీరు ఏ ధరకైతే మీ యొక్క ప్రాపర్టీని అమ్మాలి అనుకుంటున్నారో ఆ ధరకి ఆ ప్రాపర్టీని కొనుగోలు చేయడానికి ముందుకు వస్తారు. ఈ విధంగా అద్భుతమైనటువంటి శుభవార్తను మీరు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు ఉన్నప్పటికీ వాటిని అధిగమిస్తారు. అలాగే కుటుంబ సభ్యులతో ప్రశాంతమైన వాతావరణాన్ని మీరు గడుపుతారు. కుటుంబ సభ్యులతో ఎక్కువగా సమయాన్ని గడిపే అవకాశాలు కూడా ఈ రెండు తేదీల్లో మీకు ఉండబోతున్నాయి. అలాగే కొంతమంది విహారయాత్రలకు వెళ్తున్న వారికి మీకు నూతన వ్యక్తుల పరిచయం కూడా ఉండబోతుంది. వారితో పరిచయం అనేది అతి కొద్ది కాలం మాత్రమే కాదు, దీర్ఘకాలం పాటు కొనసాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో కొంతమంది వ్యక్తులతో పరిచయం అనేది అప్పటితోనే ముగిసిపోతుంది. మరికొన్ని సందర్భాల్లో ఏ వ్యక్తితో అయినా మనకు పరిచయం ఏర్పడినప్పుడు అది దీర్ఘకాలం పాటు కొనసాగుతుంది. ఆ విధంగా మీ యొక్క లైఫ్లోకి ఈ రెండు తేదీల్లో వచ్చే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారితో పరిచయం ఒక స్నేహ బంధంగా కానీ ప్రేమ బంధంగా కానీ మారే అవకాశాలు కూడా ఈ Simha rasi వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు పెద్దలను ఒప్పించడానికి చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే కనుక మీ యొక్క ప్రయత్నాలు ఫలించే అవకాశాలు కూడా ఈ రెండు తేదీల్లో ఉండబోతున్నాయి. మీరు కుటుంబ సభ్యుల నుండి మీకు ఆమోదం లభించబోతుంది. దానికి సంబంధించి వారి నుండి గుడ్ న్యూస్ ని ఈ రెండు తేదీల్లో ఏదో ఒక రోజు మీరు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ సింహరాశి వారి గృహిణులు ఎవరైతే ఉన్నారో కెరియర్ని కొన్ని పరిస్థితుల కారణంగా మధ్యలో ఆపేసి మళ్లీ తిరిగి ప్రారంభించాలి అనుకుంటున్నారు. అయితే ఈ రెండు తేదీలో ఒక అవకాశం మీ ముందుకు వచ్చే సూచన కనిపిస్తుంది. మీ యొక్క ఫ్రెండ్స్ ద్వారా కానీ, లేకపోతే ఇదివరకు మీరు ఏదైనా ప్రయత్నం చేస్తే దాని రిజల్ట్ రావటం ద్వారా కానీ ఈ విధంగా మీ యొక్క లైఫ్లో ఒక మంచి ఆఫర్ మీ ముందుకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క సింహరాశి వారు ఎవరైతే విదేశాలకు వెళ్ళటానికి ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేస్తున్న వారు ఉన్నారో వారు కూడా ఖచ్చితంగా గుడ్ న్యూస్ వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క విదేశీ ప్రయాణానికి సంబంధించి ఇదివరకు ఎటువంటి ఆటంకాలైతే వచ్చాయో అవన్నీ కూడా క్లియర్ కాబోతున్నాయి. ఖచ్చితంగా గుడ్ న్యూస్ అయితే మీరు వినబోతున్నారు. ఈ విధంగా ఒక మంచి శుభవార్త, అంటే మీ మీ పరిస్థితులకు తగ్గట్టుగా మీ యొక్క కోరికలకు తగ్గట్టుగా ఒక గుడ్ న్యూస్ వినే అవకాశాలు ఈ సింహరాశి వారి యొక్క జాతకంలో ఈ రెండు తేదీల్లో అంటే జనవరి ఎనిమిది, తొమ్మిది తేదీల్లో ఉండబోతున్నాయనే చెప్పుకోవాలి. అయితే సింహరాశి వారు నిత్యం సూర్యారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు మీకు ఎల్లవేళలా తోడుగా ఉంటే మీ యొక్క జీవితంలో కష్టానికి తావు అనేది ఉండదు. సూర్యారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. ప్రతి ఆదివారం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ చేయండి. అద్భుతమైన ఫలితాలు మీరు చూడగలుగుతారు. అలాగే ఆర్థిక పురోగతి కోసం ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని నిత్యం ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. చక్కటి శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. అలాగే మీ యొక్క జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి హనుమాన్ చాలీసా పఠించండి, దుర్గా చాలీసా పఠించండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.